Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం twenty ninth and thirtieth July twenty twenty five current affairs చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే twenty ninth July twenty twenty five current అఫైర్స్లో first current affair వచ్చేసి ఆపరేషన్ మహాదేవ్. ఈ ఆపరేషన్ మహాదేవ్ అనేది జమ్మూ కాశ్మీర్లో జరిగింది. ఈ ఆపరేషన్లో శౌర్య పరాక్రమాలు స- ప్ర- ప్రదర్శించినటువంటి చినార్ కోర్, అంటే ఇది ఒక మిలిటరీ యూనిట్ అనమాట. ఈ చినార్ కోర్ని అభినందించడం అనేది జరిగిందనమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి అంతర్జాతీయ పులుల దినోత్సవం July twenty ninth. International Union for Conservation of Nature I U C N nineteen eighty సిక్స్లో పెద్ద పులిని అంతరించే స్థితిలో ఆ, ఉన్న జాతిగా ప్రకటించిందనమాట. అంటే మనకేంటి అంటే అంతర్జాతీయ పులుల దినోత్సవం జరిగింది కదా జూలై ట్వంటీ నైన్త్. ఈ డే స్పెషాలిటీ ఏంటి అంటే, అయితే మనకి International Union for Conservation of Nature ఉంటుంది కదా, ఐయుసిఎన్ అంటారు దాన్ని. ఆ ఐయుసిఎన్ అనేది నైన్ ఆంధ్రప్రదేశ్లో ఏడు వందల ఎనభై ఐదు, కర్ణాటకలో ఐదు వందల అరవై మూడు, ఉత్తరాఖండ్లో ఐదు వందల అరవై, మహారాష్ట్రలో నాలుగు వందల నలభై నాలుగు ఉన్నాయన్నమాట. సో ఇవి ఆ, అత్యధికంగా పులులు ఉన్నవి. నెక్స్ట్ వచ్చేసి thirty eighth July twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కాలేయ క్యాన్సర్ అనమాట. అయితే కాలేయ క్యాన్సర్ రాకుండా నివారించడానికి ఏమేం చేయాలి అంటే హెపటైటిస్ వ్యాధి రాకుండా టీకాలు తీసుకోవడము, మద్యపానాన్ని మానేయడము, మధుమేహం, స్థూలకాయంని నివారించడము, ఇవన్నిటి చర్యలతో కాలేయంలో కొవ్వు పేరుకోకుండా చూసుకోవడం ద్వారా మనం కాలేయ క్యాన్సర్ని నివారించవచ్చు అనమాట. కాలేయంలో అతిగా కొవ్వు పేరుకుపోవడం వల్ల కాలేయ క్యాన్సర్ ప్రమాదం అనేది ముప్పై ఐదు శాతం పెరుగుతుంది. నలభై ఆరు దేశాలలో క్యాన్సర్ మరణాలకు కారణమవుతున్నటువంటి మూడు ప్రధాన వ్యాధుల్లో కాలేయ క్యాన్సర్ అనేది ఒకటనమాట. సో అంటే అన్ని క్యాన్సర్ మరణాలలో మూడు ప్రధానమైన వాటి వాటిలో ఆ, కాలేయ క్యాన్సర్ అనేది ఒకటిగా నిలిచింది. అలాగే రెండు వేల నలభై కల్లా కాలేయ క్యాన్సర్ కేసులు యాభై ఐదు శాతం పెరుగుతాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే భారత్లో మరో మరో నాలుగు విదేశీ యూనివర్సిటీలు నూతన విద్యా విధానం ఆ, ఐదవ వార్షికోత్సవం సందర్భంగా యూజీసీ అనుమతులు అనేది జారీ చేసింది. మనకు తెలుసు, నూతన విద్యా విధానం అనేది రెండు వేల ఇరవైలో అమల్లోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఐదవ వార్షికోత్సవం సందర్భంగా యూజీసీ అనుమతులు అనేది జారీ చేసింది. ముంబైలో వచ్చేసి యూకేలో ఉన్నటువంటి బ్రిస్టల్ యూనివర్సిటీ క్యాంపస్ని ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఆరు నుండి ప్రారంభించనున్నారు. ఎక్కడంటే ముంబైలో. మరి గ్రేటర్ నోయిడాలో వచ్చేసి ఆస్ట్రేలియాకు చెందినటువంటి వెస్ట్రన్ సిడ్నీ యూనివర్సిటీని ప్రారంభించనున్నారు. నోయిడాలో వచ్చేసి విక్టోరియా యూనివర్సిటీకి సంబంధించినటువంటిది. బెంగళూరులో వచ్చేసి మనకి లాట్రోబ్ యూనివర్సిటీకి చె- చెందినటువంటి ఆ, క్యాంపస్ని ఏర్పాటు చేయనున్నారనమాట. ఇది మనకు సెకండ్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే గోదావరి బోర్డు చైర్మన్గా బీపీ పాండ్యా నియమితులయ్యారు. అంటే ఏకే ప్రధాన్ ఉన్నారు ఇప్పుడు. సో అతని స్థానంలో బీపీ పాండ్యా గారు నియమితులవ్వడం జరిగింది గోదావరి బోర్డు చైర్మన్గా. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రళయ్ క్షిపణి. సో ఈ ప్రళయ్ క్షిపణి గురించి ఏంటి అంటే కొత్తగా అభివృద్ధి చేసినటువంటి ప్రళయ్ క్షిపణిని ఒడిషా తీరానికి చేరువలో ఉన్నటువంటి ఏపీజే అబ్దుల్ కలాం దీవి నుండి పరీక్షించడం అనేది జరిగింది. ఉపరితలం నుండి ఉపరితలం పైన ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించే ఈ అస్త్రం అనేది నూట యాభై నుండి ఐదు వందల కిలోమీటర్ల దూరం అనేది ప్రయాణించగలదు.
ఐదు వందల నుండి వెయ్యి కేజీల సంప్రదాయ వార్ హెడ్ను కూడా ఇది మోసుకెళ్ళగలుగుతుంది. ప్రళయ్ని ఎవరు రూపొందించారు అంటే డిఆర్డిఓ వాళ్ళు రూపొందించడం అనేది జరిగిందనమాట. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బుకర్ ప్రైజ్ జాబితాలో కిరణ్ దేశాయికి చెందినటువంటి పుస్తకము. సో లండన్లో ఉన్నటువంటి ఓల్డ్ బిల్డింగ్ టెన్స్లో ఈ ప్రోగ్రామ్ అనేది జరిగింది. కిరణ్ దేశాయ్ రచించినటువంటి The Loneliness of Sonia and Soni అనే పుస్తకం బుకర్ ప్రైజ్ జాబితాలో చోటు దక్కించుకుందనమాట. ఈ పుస్తకం అనేది ఆరు వందల యాభై పేజీలలో అతిపెద్ద పుస్తకంగా పేరొందింది. రెండు వేల ఆరులో కూడా దేశాయ్ రచించినటువంటి The Inheritance of Loss, okay The Inheritance of Loss అనే బుక్ కూడా బుకర్ ప్రైజ్ గెలుచుకుందనమాట టూ థౌజండ్ సిక్స్లో. So next sixth current affair వచ్చేసి ఏంటి అంటే జూలై థర్టీ కదా ఈరోజు. ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి మనకి ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం అనమాట. మనకి ఐక్యరాజ్య సమితి ప్రకారము ప్రపంచంలోని అక్రమ వ్యాపారాల్లో హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది మూడవ స్థానంలో ఉంది. అట్లాగే యుఎన్ఓడిసి నివేదిక ప్రకారము Global Report on Trafficking in Persons రెండు వేల ఇరవై నాలుగు యొక్క నివేదిక ప్రకారము రెండు వేల ఇరవై ఇరవై మూడులో ప్రపంచంలో రెండు లక్షల మందికి పైగా దీని బారిన అనేది పడ్డారనమాట. సో మనకి హ్యూమన్ ట్రాఫికింగ్ బారిన నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ప్రకారము రెండు వేల ఇరవై రెండులో దేశవ్యాప్తంగా రెండు వేల రెండు వందల యాభై అక్రమ రవాణా కేసులు నమోదవుతే మూడు వందల తొంభై ఒక్క కేసులతో తెలంగాణ దేశంలో తొలి స్థానంలో నిలిచింది. మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ త్రీ దేని గురించి చెప్తుంది అంటే మానవ అక్రమ రవాణాను నిషేధించడం గురించి చెప్తుంది. అట్లాగే అనైతిక వ్యాపార నిరోధక చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ భారత్లో అక్రమ రవాణాను నిరోధిస్తుంది అనమాట. అంతర్జాతీయంగా మానవ అక్రమ రవాణాను అడ్డుకునే లక్ష్యంతో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ రెండు వేల పది జూలై ముప్పైన యాన్ యాక్షన్ ప్లాన్ను రూపొందించిందనమాట. అంటే మానవ అక్ర అక్రమ రవాణాను నివేదించాలనే ఉద్దేశంతో సో మనకి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అనేది రెండు వేల పది జూలై ముప్పైన యాన్ యాక్షన్ ప్లాన్ని రూపొందించిందనమాట. అలాగే జూలై ముప్పైన ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం జరుపుకోవాలని రెండు వేల పదమూడులో యుఎన్ఓ తీర్మానించడం అనేది జరిగింది. మరి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క థీమ్ ఏంటి అంటే Human trafficking is organised crime end the exploitation. ఇది అనేది ఈ రెండు వేల ఇరవై ఐదు యొక్క మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం యొక్క థీమ్ అనమాట. ఓకేనా? సో ఈ theme very very important, human trafficking is organised crime end the exploitation అనేది. అలాగే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అటల్ అనమాట. సో స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి గస్తీ నౌక అటల్ అనేది తీర రక్షణ దళంలో చేరింది. ఫాస్ట్ పెట్రోల్ వెజల్ తరగతిలో ఇది ఆరవ నౌక అనమాట. దీన్ని ఎవరు రూపొందించారంటే గోవా షిప్ యార్డ్ నిర్మించింది. సో స్మగ్లింగ్, సముద్ర దొంగతనాల నివారణ, సహాయ చర్యలకు ఇది సహాయపడుతుంది. గోవాలోని వాస్కోడగామాలో జరిగినటువంటి కార్యక్రమంలో తీర రక్షణ దళంలో ఇది ఈ అటల్ అనేది మనకి రక్షణ దళంలో చేరిందనమాట. సో ఇవి ఈ టూ డేస్ యొక్క కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.